నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అని మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి N H five inner ring road అనేటువంటి కొత్తగా వస్తున్నటువంటి వెస్ట్ బైపాస్, అంటే పెదఅవుటపల్లి నుంచి కాజా టోల్ గేట్ వరకు వెళ్ళేటువంటి ఈ యొక్క వెస్ట్ బైపాస్కు ఆనుకుని ఒక కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్, కమర్షియల్ ల్యాండ్ మనకి తక్కువ రేటుకి, బెస్ట్ రేటుకి వస్తుంది. ఈ యొక్క సైటు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మనకి విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి సూరంపల్లి టోల్గేట్ ఏరియా అండి. ఇది ఈ టోల్గేట్ దగ్గర నుండి మనకి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత మనకి ఈ యొక్క సైటు ఇన్నర్ రింగ్ రోడ్డు మనకి సర్వీస్ రోడ్డుతో కలిగినటువంటి ఈ యొక్క సైటు నలభై ఎనిమిది సెంట్లు అండి. ఇది ఇరవై నాలుగు ఇరవై నాలుగుగా కూడా ఇస్తారు. ఇది ఇరవై నాలుగు సెంట్లు ఇరవై నాలుగు సెంట్లుగా ఉన్నటువంటి ఈ సైటు మనకి తక్కువ రేటుగా వస్తుంది. ఇది మనకి రామవరప్పాడు నుంచి ఎనిమిది కిలోమీటర్లు, అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ site N H five inner ring road service రోడ్డుకి ఉన్నటువంటి ఈ సైటు మనకి సేల్కు ఉందండి. ఇది ఆగిరిపల్లి ఏపీఐఐసి ఇండస్ట్రియల్ కారిడార్కి అతి దగ్గరగా కూడా ఉంటుంది. ఈ సైటు మనకి కమర్షియల్ ల్యాండ్, పెట్రోల్ బంకులకి, స్కూల్స్కి, అపార్ట్మెంట్లకి, గోడౌన్స్కి, కంపెనీస్కి అన్నిటికీ ఉపయోగపడేటువంటి N H five inner ring road service road పాయింట్లో ఉన్న ఈ సైటు సౌత్ ఫేస్ తోటి ఉంటుంది. ఈ సైటు మనకి కేవలం సెంటు మూడు లక్షల రూపాయల చొప్పున ఇరవై నాలుగు ఇరవై నాలుగు సెంట్లుగాను లేదా మొత్తంగా కూడా మనకి అమ్మడానికి సిద్ధంగా ఉందండి. సెంటు మూడు లక్షలండి, రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. అలాగే మనకి ఈ యొక్క సైటు మనకి అన్ని రకాలుగా యూజ్ అయ్యేటువంటి ఈ site N H five inner ring road Surampalli tollgate దగ్గర నుంచి ఒక కేఎం దూరం వెళ్ళిన తర్వాత మనకి ఉంటుందండి సర్వీస్ రోడ్డు ఆనుకుని. ఈ సైటు కమర్షియల్ యూజ్కి ఉపయోగపడేటువంటి సైట్ అండి. ఇక్కడ మనకి ల్యాండ్ కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంది. అయినా ఇది అర్జెంట్ సేల్ వల్ల మనకు రూపాయి తక్కువకి ఇచ్చే అవకాశం ఉందని పెట్టామండి. ఇది తప్పనిసరిగా వినియోగించుకోండి. ఇది మనకి N H five inner ring road service road పాయింట్తో కలిసి ఉన్న కలిగినటువంటి ఈ సైటు రీజనబుల్ రేటుకే ఉంది. దయచేసి మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. తప్పనిసరిగా విజిట్ చేయండి, ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి, తప్పనిసరిగా వినియోగించుకోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much.